దేశంలో అసలేం జరుగుతోంది? రైతులు మళ్లీ దేశ రాజధాని బాట ఎందుకు పట్టారు? 2 ఏళ్ల క్రితం అలు పెరగకుండా పోరాటం చేసిన అన్నదాతలు మళ్లీ ఇప్పుడెందుకు చెలో ఢిల్లీకి పిలుపునిచ్చారు? అసలు ఇంతకు రైతుల ప్రధాన డిమాండ్లు ఏంటి? వారి డిమాండ్లను కేంద్రం ఎందుకు పరిష్కరించడం లేదు? 2 ఏళ్ల క్రితం దాదాపు సంవత్సరం పాటు ఉద్యమం చేశారు అన్నదాతలు. ఆ సమయంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకునేలా చేయడంలో సక్సెస్ సాధించిన రైతులు తమ డిమాండ్ల పరిష్కారం కోసం మరోసారి కదం తొక్కారు. తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ రైతు సంఘాలు యునైటెడ్ కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా ఫిబ్రవరి 13న ఢిల్లీ మార్చ్ కి పిలుపునిచ్చాయి. అలాగే ఫిబ్రవరి 16న ఒకరోజు గ్రామీణ భారత్ బంద్ కు యునైటెడ్ కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. 2 సంవత్సరాల క్రితం ఢిల్లీ శివారులో రైతుల ఉద్యమం ఉధృతంగా సాగడంతో నరేంద్ర మోదీ ప్రభుత్వం Farmers Produce Trade and Commerce Act 2020, Farmers Agreement on Price Assurance and Agriculture Services Act 2020 చట్టాలను ఆమోదించాల్సి వచ్చింది. అలాగే ఎసెన్షియల్ కమోడిటీస్ అమెండ్మెంట్ యాక్ట్ 2020 అంటే నిత్యావసర వస్తువుల సవరణ చట్టాన్ని రద్దు చేయాల్సి వచ్చింది. ఈ చట్టాలతో కొన్ని పంటలకు కనీస మద్దతు ధర నిబంధనను రద్దు చేసి వ్యవసాయంలో ప్రైవేటీకరణను ప్రోత్సహించే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. కొత్త చట్టాలు అమల్లోకి వస్తే బడా కార్పొరేట్ కంపెనీలపై ఆధారపడాల్సి వస్తుందని టెన్షన్ పడ్డారు. దీంతో వ్యవసాయ చట్టాలను కేంద్రం ఉపసంహరించుకోవడంతో రైతులు కూడా తమ ఉద్యమాన్ని విరమించుకున్నారు. కనీస మద్దతు ధర కల్పిస్తామని అప్పట్లో కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాంతో పాటు మరికొన్ని డిమాండ్లు నెరవేరుస్తామన్న హామీ కూడా ఇచ్చింది. అందులో భాగంగానే ఆ డిమాండ్లను నెరవేర్చేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు రైతులు ఆందోళనకు దిగారు. ఫిబ్రవరి 13న ఢిల్లీ చలో నినాదం కూడా ఆ వ్యూహంలో భాగమే అంటున్నారు ఎక్స్పర్ట్.
రెండేళ్ల క్రితం ఇచ్చిన హామీలను కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు రైతులు. కనీస మద్దతు ధర కల్పిస్తామని, ఉద్యమ సమయంలో రైతులపై పెట్టిన కేసులను ఎత్తివేస్తామని కూడా కేంద్రం హామీ ఇచ్చింది. ప్రభుత్వం చేసిన అతిపెద్ద వాగ్దానం ఏంటంటే స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు రైతుల పంట ఉత్పత్తులకు కనీస మద్దతు ధరలు అందజేయడం. కానీ ఈ హామీల్లో ఒక్కదానిని కూడా నెరవేర్చలేదు. పంట సాగుకు అయిన ఖర్చుకు 1.5 రెట్లు రైతులకు చెల్లించాలని స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు చేసింది. అలాగే లఖింపూర్ కేరీ ఘటనలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు, గాయపడిన వారికి 10 లక్షల చొప్పున పరిహారం ఇస్తామని చెప్పారు. 2021లో యూపీలోని లఖింపూర్ కేరీలో ప్రభుత్వ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్న రైతులపైకి కేంద్ర సహాయ మంత్రి అజయ్ మిశ్రా తేనికి చెందిన ఎస్యూవీ కారు దూసుకెళ్లడంతో నలుగురు రైతులు చనిపోయారు. రెండేళ్ల క్రితం ఏడాది పాటు ఆందోళనలు చేసిన రైతులు ఇన్నాళ్లు ఆగి ఇప్పుడే ఎందుకు ఉద్యమిస్తున్నారనే వాదన బలంగా వినపడుతోంది. దీనికి చాలా కారణాలే ఉన్నాయి. మరో 4 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. అందుకే ఇచ్చిన హామీలను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఇదే సరైన సమయమని రైతులు భావిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమయంలోనే కేంద్రం ద్వారా తమ డిమాండ్లను నెరవేర్చుకోవచ్చని నమ్ముతున్నారు రైతులు.
दिल्ली के लिए कोई एक दिन पहले चल दिया, कोई 2 दिन बाद में आ जाएगा। अगर उनके साथ में कोई अनजस्टिड होगी, उनको सरकार ने दिक्कत पैदा करी, तो वे किसान ना हमारे से दूरी पे है ना हमारे से दिल्ली दूरी पे है, उनसे बातचीत करें। इनके समर्थक में हैं, अगर इनके साथ में कोई छेड़खानी नहीं होगी तो हम इनके सपोर्ट में आएंगे। बात करना समाधान नहीं है, समाधान निकालना समाधान है। बात तो पहली बार भी 12 दौर की बातचीत हुई, लेकिन सरकार ने समाधान नहीं निकाला। पॉलिटिकल पार्टी अगर इस देश में मजबूत होती देश का विपक्ष मजबूत होता तो ये हालात पैदा नहीं होते।
ప్రస్తుత కనీస మద్దతు ధర విధానంలో రైతులకు చెల్లిస్తున్న ధరలకు సంబంధించి వారి ఖర్చులను కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. స్వామినాథన్ సిఫార్సుల మేరకు అంటే సాగు ఖర్చుకు 1.5 రెట్లు కనీస మద్దతు ధరగా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. ప్రస్తుత విధానంలో సాగు ఖర్చు ఆధారంగానే ప్రభుత్వం ధర నిర్ణయిస్తోంది. ఇందులో కూలీలకు అయ్యే ఖర్చులను కలపడం లేదు అంటున్నారు రైతులు. ఇచ్చిన హామీలను ప్రభుత్వానికి గుర్తు చేయడం కోసమే తాము ఆందోళన బాట పట్టామంటున్నారు. ఒకవేళ కొత్త ప్రభుత్వం వస్తే తాము ఎలాంటి హామీలు ఇవ్వలేదని చెబుతారని, అందుకే ప్రభుత్వ హామీలు గుర్తు చేసేందుకు ఇదే సరైన సమయమని భావిస్తున్నామని చెప్తున్నారు రైతులు.
सरकार को इसमें बड़ी गहनता का विचार करना चाहिए और बातचीत के जरिए ते बहुत समस्याओं का समाधान हो जा।
ఈ మధ్య ఎంఎస్ స్వామినాథన్ కు భారతరత్న పురస్కారం ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం ఆయన అధ్యక్షతన ఏర్పాటైన కమిషన్ చేసిన సిఫార్సులను అమలు చేయకపోవడం విడ్డూరంగా ఉందంటున్నారు మరికొందరు రైతులు. వ్యవసాయాన్ని ప్రైవేటీకరణ చేయొద్దని ఆయన సిఫార్సు చేసినా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తోందంటున్నారు.
आपने कहा स्वामीनाथ कमीशन की रिकमेंडेशन लागू करेंगे। स्वामीनाथ जी को तो आपने भारत रत्न दे दिया, लेकिन किसान सड़क पर। आप देखिए, स्ट्राइक का दिया है, ग्रामीण बंद का दिया है, वो भी होने वाला है 16 को। मोदी सरकार की guarantee, how to break a promise.
రైతుల ఆందోళనలను భగ్నం చేసేందుకు ఢిల్లీ పోలీసులు అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. నగర సరిహద్దుల్లో భారీగా బలగాలను మోహరించారు. రోడ్లపై 2-3 వరుసల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు. పలుచోట్ల కాంక్రీట్ బ్లాక్స్, ఇనుప కంచెలు, మేకులను అడ్డుగా పెట్టారు. ఢిల్లీ అంతటా నెల రోజుల పాటు 144 సెక్షన్ విధించారు. ముందు జాగ్రత్తగా పార్లమెంటు సమీపంలో ఉన్న సెంట్రల్ సెక్రటేరియట్ మెట్రో స్టేషన్ను మూసివేశారు. పంజాబ్, హర్యానాల మధ్యనున్న శంభు సరిహద్దును సిమెంట్ బారికేడ్లు, ముళ్ల కంచెలతో మూసివేశారు. హర్యానా నుంచి ఢిల్లీ వైపునకు ట్రాక్టర్లు రాకుండా హర్యానాలోని గగ్గర్ నదిపై వంతెన్ను అధికారులు మూసివేశారు. నది ఎండిపోయి ఉన్న ప్రాంతాల్లో జేసీబీలతో తవ్వుతున్నారు. గత రైతు ఉద్యమ సమయంలో బ్రిడ్జిపై అడ్డంకులు సృష్టించడంతో ఈ దారుల గుండానే రైతులు ట్రాక్టర్లతో ఢిల్లీ సరిహద్దులకు చేరుకున్నారు. ప్రజాస్వామ్యయుతంగా ఉద్యమిస్తున్న రైతులను పోలీసులు బెదిరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాము కొత్త డిమాండ్లు చేయడం లేదని, పాత హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నామంటున్నారు రైతు సంఘాల నాయకులు.
देखिए, मांगे वही है, एमएसपी खरीद की गारंटी का कानून बनाएं, डॉक्टर स्वामीनाथन कमीशन की रिपोर्ट के अनुसार फसलों के दाम दें, गन्ने को भी C200 के साथ जोड़ दें और उसी के साथ जो लखीमपुर खीरी का इंसाफ मिलना चाहिए, सब केस वापस होने चाहिए, बिजली संशोधन बिल वापस लिया जाना चाहिए और पोल्यूशन एक्ट से खेती बाहर निकले, मनरेगा 200 दिन चले, 700 रुपया उनकी दिहाड़ी हो, आदिवासियों को जो संविधान की 5वीं सूची उसको लागू किया जाना चाहिए, फसली बीमा योजना सरकार अपने दम पर करे। इसी तरह से जब 60 साल का किसान हो जाता है तो उनको किसान और खेत मजदूर को 10,000 रुपया प्रति महीना पेंशन मिलनी चाहिए। भारत विश्व व्यापार संस्था से खेती को बाहर लेकर आए, इन सब मांगों को लेकर।
రైతులతో చర్చించేందుకు వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి అర్జున్ ముండా, వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్లతో కూడిన కమిటీని మోదీ సర్కార్ ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఫిబ్రవరి 8న మంత్రులు మొదటి దశ చర్చలు జరిపారు. 12న మరోసారి చర్చలు జరిపారు. కానీ అవి ఫలించలేదు. ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించాల్సిందేనని రైతు నాయకులు చేసిన డిమాండుపై ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో రైతులు ఆందోళనలు ప్రారంభించారు. ఢిల్లీలో ఎక్కువ మంది గుమిగూడడం, ర్యాలీలు చేయడం, సమావేశాలు నిర్వహించడం, బ్యానర్లు ప్రదర్శించడం, నినాదాలు చేయడం, జనాలను ఎక్కించుకొని ట్రాక్టర్లతో ఢిల్లీలోకి ప్రవేశించడంపై నిషేధం విధించారు. అలాగే ఇటుకలు, రాళ్లు, యాసిడ్ వంటి ప్రమాదకరమైన ద్రవ పదార్థాలు, పెట్రోల్, సోడా, నీళ్ల బాటిళ్లు వంటి వాటిని వెంట తీసుకురావడంతో పాటు లౌడ్ స్పీకర్ల వినియోగంపైన నిషేధించారు. రైతుల ఆందోళన దృష్ట్యా ఢిల్లీ, చండీగఢ్లలో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. రైతులకు ఇబ్బందికర వాతావరణం సృష్టించడం మానుకోవాలని, దానివల్ల రైతుల్లో అసహనంతో పాటు శాంతికి విఘాతం కలిగే అవకాశం ఉందని మరికొందరు రైతు నాయకులు అంటున్నారు. మరోవైపు అన్నదాతల ఆందోళనలను అడ్డుకునేందుకు కేంద్రం గట్టి చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే రైతులను నిర్బంధించేందుకు వీలుగా ఢిల్లీలోని బావనా ప్రాంతంలో తాత్కాలిక జైలుగా ఏర్పాటు చేయాలని కేంద్రం ప్రతిపాదించింది. దీన్ని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తోసిపుచ్చారు. రైతన్నలను జైల్లో పెట్టడం సరికాదన్నారు. గతంలో సాగు చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమం సాగించిన రైతు సంఘాలు ఇప్పుడు కనీస మద్దతు ధర చట్టం కోరుతూ ఢిల్లీలోకి ఆందోళనకు దిగారు. కనీసం 6 నెలలకు సరిపడా ఉన్న రేషన్తో ట్రాక్టర్లలో వెళ్లారు. హర్యానాలోని 15 జిల్లాల్లో 144 సెక్షన్ కింద ఆంక్షలు విధించారు. ఇప్పటికైనా కేంద్రం తమ డిమాండ్లను పరిష్కరిస్తుందన్న నమ్మకంతో రైతు సంఘాల నాయకులు ఉన్నారు. హామీ ఇచ్చినట్లుగా కేంద్రం తమ డిమాండ్లను నెరవేర్చలేదని, ఇప్పుడు వాటిని సాధించుకున్నాకే తిరిగి వెనక్కి వెళ్తామని రైతులు స్పష్టం చేస్తున్నారు. చూడాలి మరి కేంద్రం మరోసారి రైతు సంఘాల నాయకులతో చర్చలు జరుపుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది.